ఇంటెలిజెన్స్ బ్యూరో సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించినటువంటి ఒక మంచి నోటిఫికేషన్ అనేది మన ముందుకు రావడం జరిగింది సార్. రెండు కేటగిరీలో ఉన్నాయి ఇప్పుడు. వాటికి సంబంధించినటువంటి ఆ పోస్టుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ అనేటువంటి స్టేట్ గవర్నమెంట్ కు సంబంధించి పోటీ పడాలనేటువంటి ఉద్దేశం కలిగి ఉన్నారో అంతకంటే మంచి ఉద్యోగ ప్రకటన అనేటువంటిది మనకి ఐబీలో రావడం జరిగిందండి. ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ అవ్వాలి, అది నా గోల్, ఇది నేను సెట్ చేసుకుంటే నా లైఫ్ బాగుంటుంది, ఇది నాకు ఇష్టమైనటువంటి వే అని ఎవరైతే ఇష్టపడుతున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ ఐబీలో వచ్చేటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ మాత్రం సూపర్ అండి. అసలు ఎందుకు అనేసి అంటే కొంత మేరకు ఎస్ఐ కానిస్టేబుల్స్ కంటే కూడా అత్యంత ఎక్కువగా ప్రాధాన్యత కలిగినటువంటి ఉద్యోగంగా చెప్పొచ్చు. ఇక రెండో విషయం మనం మాట్లాడుకుంటే, sir SI constable state government, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కదా అనేసి అంటే అది మనకు ప్లస్ ఏనండి. ఎందుకు అనేసి అంటే ఒక నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఒక నోటిఫికేషన్ రావడానికి స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో అప్రాక్సిమేట్లీ 4 to 5 years పడుతుందండి. 4 నుంచి 5 సంవత్సరాల కాలము అంటే ఎంత టైం వేస్ట్ అవుతుందో గమనించండి. కానీ ఈ ఐబీలో మాత్రం ఎవ్రీ 2 ఇయర్స్ కి పక్కాగా ఒక నోటిఫికేషన్ అయితే కంటిన్యూస్ గా మనం చూడగలుగుతున్నాం. ఎవ్రీ 2 ఇయర్స్, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ నోటిఫికేషన్ మనం చూస్తున్నాం. అంటే ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అంటే ఎస్, సువర్ణ అవకాశం అనే చెప్పుకోవచ్చు. ప్లీజ్ లైక్ అండి, ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారీ నోటిఫికేషన్ గా ఐబీలో ఉంది. అదే విధంగా మన ఇండియన్ రైల్వేస్ కు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొక నోటిఫికేషన్ సుమారుగా 2025-26 సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరంలో 50,000 ఉద్యోగాలు ప్రకటన చేయాలి, ఇది టార్గెట్. ఇప్పుడు దానిలో భాగంగా 30,000 పోస్టులకు సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటనని రెడీ చేసింది మన ఇండియన్ రైల్వేస్. చూడండి సార్ ఎంత మంచి నోటిఫికేషన్స్ వస్తున్నాయో. అందులో నుంచి మనకి మంచి మంచి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ చేయగలిగితే చాలు, మంచి ఉద్యోగాన్ని మీరు పొందవచ్చు, మంచిగా లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు. 20-25 సంవత్సరాల లోపే మీరు ఉద్యోగాన్ని కొట్టుకొని సెటిల్ అవ్వాలి, నా లైఫ్ బాగుండాలని అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి మాత్రం ఇది నిజంగా సువర్ణ అవకాశమేనండి. ప్లీజ్ లైక్ అండి. ప్రతి ఒక్కరు కొత్తగా విజిట్ చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి న్యూ అప్డేట్స్ అన్ని కూడా మీకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా మీ కరెంట్ అప్డేట్స్ కావచ్చు, ఎగ్జామినేషన్ కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి కూడా మన యాప్ నుంచి కూడా KISHINDAR RAO online academy app నుంచి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. So please like and share. Me friends కూడా ఎవరికైతే ఇవి అవకాశం ఉందో, ఎవరైతే పెట్టుకోవడానికి లేదా ఉద్యోగ అవకాశాలు చదువుతూ ఉన్నారో వాళ్ళకి మాత్రం షేర్ చేయటం మర్చిపోమాకండి. ప్లీజ్ లైక్ అండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దీనికి సంబంధించిన విషయం మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఐబీకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇది ఒక్కసారి చూడండి, ACIO అనేటువంటి పోస్ట్ అండి ఇది. ఓకేనా? ఇంటర్నేషనల్ బ్యూరోకి సంబంధించి ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనేసి అంటాం. మన సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించినటువంటిది 2025లో వస్తున్నటువంటి నోటిఫికేషన్ అండి ఇది. దీనికి సంబంధించినటువంటిది ఆల్రెడీ వెలువడింది. టోటల్ పోస్ట్ వచ్చేసి ఏది ACIO అనేటువంటి దాంట్లో 3717 పోస్టులతోటి మనకి ఇవ్వడం జరిగింది సార్. ఎన్ని పోస్టులు అనేసి అంటే 3717 పోస్టులు. వాళ్ళకున్నటువంటి కేటగిరీ ఏంటి అనేసి అంటే సార్ ఇది ACIO అనేసి అంటాం. అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఒక ఉద్యోగ నోటిఫికేషన్ గా దీన్ని మనం తీసుకోవచ్చు. ఈ సంవత్సరం ఇది రిలీజ్ కావడం చాలా సంతోషం. లాస్ట్ ఇయర్ అయితే మనకు అవ్వలేదు, ఈ సంవత్సరం వస్తుంది. దీని తర్వాత ఇంకో నోటిఫికేషన్ కూడా ఉంది, అది కూడా ఈ సంవత్సరం వచ్చింది. నెక్స్ట్ ఇయర్ రాకపోవచ్చు, ఆ మళ్ళీ ఆ తదుపరి నెక్స్ట్ ఇయర్ మనకు రావడం జరుగుతుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో తప్పనిసరిగా దీనికైతే ముందు అప్లికేషన్ పెట్టండి. ఓకేనా అండి? రైట్. ఇక్కడ మనకి ఐబీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల అనేసి అన్నాం కదా సార్, అందులో ఏమేమి అంశాలు అనేటువంటి మనం చూడాలో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకోండి, ఇది గ్రాడ్యుయేషన్ అనేటువంటిది డిగ్రీ ఉన్నటువంటి ప్రతి భారతీయ అభ్యర్థి దీని అప్లికేషన్ పెట్టుకోవచ్చు అండి. డిగ్రీ క్వాలిఫికేషన్ ఏంటి అనేసి అంటే డిగ్రీ గుర్తుపెట్టుకోండి, డిగ్రీ. ఈ డిగ్రీ అప్లికేషన్ కి సంబంధించి మీ క్వాలిఫికేషన్ అండి, ఇది ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి చేసుకోవాలి అనేసి అంటే 19 నుంచి ఆగస్టు 10వ తారీఖు, అంటే జూలై 19వ తారీఖు నుంచి ఆగస్టు 10. ఇప్పుడు ఆగస్టు 5 అండి. ఈ రోజు ఆగస్టు 5 అంటే ఇంకొక 5 డేస్ మనకి అవకాశం అనేది ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకుండా మాత్రం దీన్ని అప్లికేషన్ పెట్టడానికి ట్రై చేయండి. ముందు ఇందులో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూడండి సార్. ఇక్కడ జనరల్ గా మనకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎంత అంటే 1537 పోస్టులు ఉన్నాయండి. జనరల్ కేటగిరీలో మనకు 1537 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ కేటగిరీకి సంబంధించి 556 పోస్టులు ఉన్నాయండి, 556 పోస్టులు. అదేవిధంగా ఎస్టీ కేటగిరీకి సంబంధించి 226 పోస్టులతోటి మనకి కనిపిస్తుంది ఇక్కడ. ఇక నెక్స్ట్ వెనకబడినటువంటి ఓబీసీ వాళ్ళకు మాత్రం 946 పోస్టులు ఉన్నాయండి ఇందులో. ఇక నెక్స్ట్ ఆర్థికంగా బలహీనమైనటువంటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రం 442 పోస్టులు ఉన్నాయి. మొత్తానికి అయితే ఇవి 3717 పోస్టులు అనేటువంటి మనకి ఇవ్వడం జరిగింది. ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటిది. మీరు సినిమాలలో చూస్తూ ఉంటారు కదా సార్, ఏది మనకి రీసెంట్ గా గరుడ వేగ అనేటువంటి ఒక మూవీ వచ్చింది, అందులో చేసే ఆపరేషన్స్ ఎలా ఉంటాయి మీరు చూడొచ్చు. సూరవరం ప్రతాప్ రెడ్డి ఇది సినిమా వచ్చింది కదా, సూరవరంది నిఖిల్ సినిమా, అందులో కూడా ఒక బిల్డింగ్ లో ఉన్నటువంటి సంబంధించి ఒక కేసుని మీరు అబ్జర్వేషన్ చేసి అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎలా ఏంటి అనేటువంటి చేయండి అనేసి కొంచెం హేళనగా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి ఒక ఏదైతే ఉందో కేసెస్ కు సంబంధించి అలాంటి పరిస్థితులకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి వీటిని తీసుకుని పోవడం జరుగుతుంది. ఐబీ అట్లాంటి ఒక మంచి ఉద్యోగం అండి. అంటే ఒక సినిమాలో ఉండేటువంటి హీరో కేటగిరీకి ఏ రేంజ్ ఉంటుందో అలాంటి రేంజ్ కి సంబంధించిందే ఇప్పుడు ప్రజెంట్ మనం మాట్లాడుతున్నటువంటి ఈ పోస్ట్. మీరు ఎవరైనా సరే నేను ప్యాషన్ గా ఈ యొక్క డిపార్ట్మెంట్ కి వెళ్ళాలనుకుంటున్నా సార్ అనేసి అనుకునే వాళ్ళైతే పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చే అవకాశాల కంటే ఇందులో వచ్చే అవకాశాలు చాలా ఎక్స్ట్రాడినరీ.
కాబట్టి మీరు ఇందులో ముందు చేయండి, సావడానికి మీకు అవకాశం అవుతుంది, మీరు హార్డ్ వర్క్ చేయడానికి అవకాశం అవుతుంది, ఎందుకంటే సిలబస్ దగ్గరగా ఉంటుంది కాబట్టి. వన్స్ మీకు ఇది అయిన తర్వాత ఒకవేళ ఇలా రాకపోయినా సరే మళ్ళీ మీరు ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ వస్తే స్టేట్ గవర్నమెంట్ వెళ్ళడానికి మీకు మంచి అవకాశం ఉంటుంది సార్. కాబట్టి చూడండి, ఒక సినిమా హీరోకి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ని సినిమాలలో ఏ విధంగా తీస్తున్నారో అది వాస్తవానికి అయితే ఈ పోస్ట్ సంబంధించింది. ఐబీలో అలాంటి ఒక మంచి ఉద్యోగం అంటే ఇది అని చెప్పుకోవచ్చు మనం. చూసుకోండి ఒకసారి, ఇది ఉంది, ఇంకోటి కూడా ఉంది సార్, మళ్ళీ అంటే అది కూడా చూపిస్తా. ఈ రెండిట్లలో దేనికైనా సరే మీరు పెట్టుకోవచ్చు. Okay right. ఇక దీనికి సంబంధించినటువంటి పరీక్ష సరళి ఎలా ఉందో చూడండి సార్. ఇక్కడ పరీక్షకు సంబంధించినటువంటి సరళి, దానికి సంబంధించినటువంటి విధానాలు ఇవ్వడం జరిగింది. ముందు ఇక్కడైతే 44,900 అనేటువంటిది మనకు కనిపిస్తుంది సార్ ఆ శాలరీ. మనకి అక్కడ నుంచి పెరుగుతూ పెరుగుతూ 1,42,000కి వెళ్తుంది సార్. ఓకేనా? 44,900 అనేసి అంటే 45,000 వేసుకోండి సార్. 45,000 నుంచి మనకి 1,42,000 వరకు కూడా ఈ యొక్క శాలరీ అనేది పెరిగేటువంటి అవకాశం ఉంది. మంచి శాలరీ, మంచి అవకాశం, గమనించండి. ఈ సంస్థ ఏంటి అనేసి అంటే ఇంటెలిజెంట్ బ్యూరో సార్. అది హోంశాఖకు సంబంధించినటువంటిది, దాని హ్యాండ్ ఓవర్ లో నడుస్తుంది. పరీక్ష పేరు వచ్చేసి ఇదే, ఎగ్జిక్యూటివ్ ఎగ్జామినేషన్ 2025 లేదా IBACIO grade 2 అనేటువంటి పోస్ట్ సార్ మీది, అది చూసుకోండి. ఇందులో దానికి సంబంధించినటువంటి పోస్ట్ పేరు అదే. ఖాళీలు వచ్చేసి ఇలా ఉన్నాయి. మనకి జూలై 19వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు మనకు అప్లికేషన్ టైం ఉంది. ఇంకొక 5 డేస్ అయితే మిగిలిపోయింది, దీన్ని గమనించండి. విద్యా అర్హత అయితే మాత్రం డిగ్రీ తస్తమానం అనేసి అన్నాడు. ఏదైనా సరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి గుర్తింపు పొందిన సంస్థ నుంచి డిగ్రీ పట్టా పొందుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా అండి. ఇందులో మనకు వచ్చేసి 18 నుంచి 27 సంవత్సరాలు, 18 నుంచి 27 సంవత్సరాలు, అది 10/8/2025 నాటికి 18 సంవత్సరాలు దాటి ఉండాలి. అదే విధంగా వచ్చేసి 27 సంవత్సరాలు బిలోగా ఉండాలి. దీని తర్వాత వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే సంబంధించినటువంటి కేటగిరీలో మళ్ళీ మార్కులు అయితే ఖచ్చితంగా ఉంటాయి సార్. దీన్ని గమనించండి ఒకసారి. ఇక నెక్స్ట్ శాలరీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 45,000 నుంచి మనకు డైరెక్ట్ గా 1,42,000 వరకు కూడా పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పరీక్ష సరళి అనేటువంటి దాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. దానికి సంబంధించి మనం తీసుకుంటే ఫస్ట్ సార్ సమకాలీనటువంటి అంశాలను ఇచ్చాడు. సమకాలీన అంశాలు అంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ లో 20 మార్క్స్ వస్తాయి సార్. ఓకేనా? కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి 20 మార్కులు వస్తాయి. దీని తర్వాత వచ్చేసి జీకే లేదా జనరల్ స్టడీస్, జిఎస్ అనేసి అంటాం కదా, 20 మార్క్స్ వస్తాయండి. ఇందులో కూడా కరెంట్ అఫైర్స్ 20 మార్కులు వస్తాయి, జిఎస్ లో వచ్చేసి 20 మార్కులు. జిఎస్ అంటే ఆల్ ఇంక్లూడింగ్ మొత్తం కూడా సబ్జెక్టులు అన్ని చదవాల్సి వస్తుంది. కానీ దాంట్లో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఏ విధంగా అయితే మనం కొంచెం మేరకు ఇంపార్టెన్స్ చూసుకొని చదువుతామో అదే విధంగా ఇక్కడ చదివితే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ హార్డ్ వర్క్ అయితే అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకో 20 మార్క్స్ వచ్చేసి సాంఖ్యకమైనటువంటి సామర్థ్యము, అర్థమెటిక్ సంబంధించినటువంటి కొన్ని వస్తాయి. రీజనింగ్ కి సంబంధించి ఒక 20 వస్తాయి సార్. అర్థమెటిక్ ఉంది 20 మార్క్స్, రీజనింగ్ 20 మార్క్స్ ఉంది సార్. ఓకేనా? మనకి ఇంగ్లీష్ అనేటువంటి లాంగ్వేజ్ కూడా 20 మార్క్స్ ఉంది. ఎవరైతే ఇంగ్లీష్ అనేటువంటిది కొంతమేరకు అడ్జస్ట్ చేయగలుగుతారో వాళ్ళైతే చేయొచ్చు. ఇది కూడా బేసిక్ లెవెల్లోనే ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు.
ఓకేనా? చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చు. అలా మొత్తం మీద 5 రకాలైనటువంటి వాటిలో 20-20 మార్కులు చొప్పున మొత్తం 100 మార్కులకి దీన్ని కేటాయించడం జరుగుతుంది. ఇది బాగా గమనించండి. ఈ 100 మార్కుల్లో తప్పులు పోతే 4 తప్పులకు ఒక మార్క్ అనేది కట్టింగ్ కూడా ఉంటుంది సార్. ఓకే రైట్, ఇది కూడా గమనించండి. సో కొంచెం హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తగు జాగ్రత్తగా చేయగలిగితే మాత్రం ఉద్యోగం పక్క. ఎందుకంటే కట్టింగ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇష్టానుసారంగా చేసే అవకాశం లేదు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఒక మంచి ఉద్యోగం అనేటువంటిది దీన్ని గమనించవచ్చు. రైట్ సార్, ఇంకా చూద్దాం మనం ఇక్కడ. ఓకేనా అండి, మనం ఇందాక చూసినటువంటిది జీతానికి సంబంధించినటువంటిది ఇక్కడ ఇవ్వటం జరిగింది. 44,900 నుంచి 1,25,000 పే లెవెల్ కి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఏదైతే ఉందో దాని ప్రకారం చెల్లించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి వాటికి సంబంధించినటువంటి విషయాలలో ఇవన్నీ ఇవ్వడం జరిగింది సార్. ఓకేనా? ఇక ఎంపిక ప్రక్రియ అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా. ఆబ్జెక్టివ్ కు సంబంధించినటువంటి రకం అనేది ఇక్కడ మనం చూడొచ్చు. టైర్ 1 అనేసి అంటాం, లేదా దశ 1 అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఈ టైర్ 1 అనేటువంటి ఆబ్జెక్టివ్ రకం ఒక్క గంటలో మనం 100 క్వశ్చన్స్ కి ఆన్సర్లు చేయాల్సి వస్తుంది. 1/4 నెగిటివ్ మార్క్సింగ్ అనేది ఉంది. కనీసంగా మనకి OR కి సంబంధించిన 35 మార్కులు, OBC 34 మార్కులు, SC ST వాళ్ళైతే 33 మార్కులు, EWS వాళ్ళైతే కనీస అర్హతగా 35 మార్కులు సాధించాలి. ఇక టైర్ 2కి వచ్చిన తర్వాత ఇందులో ఎవరికైతే ఈ అర్హత మార్కులు సాధిస్తారో వాళ్ళు టైర్ 2కి తీసుకోవడం జరిగిందండి. అలా టైర్ 2 తీసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాస రచన అనేటువంటిది ఉంటుంది. ఆంగ్ల అవగాహనకు సంబంధించినటువంటి రచన కూడా ఒకటి కనిపిస్తుందండి. ఇది గమనించండి. మన స్థానికమైనటువంటి భాష ఏదైతే ఉందో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషలలో ఎవరి స్థానిక భాష ఉందో వాళ్ళ భాషలో మనం దీన్ని చేయాల్సి వస్తుంది. అదే విధంగా ఆంగ్ల భాష మీద కూడా అవగాహన కలిగి ఉండాల్సి వస్తుంది. ఇది కొంచెం గమనించండి. ఇందులో ఎవరైతే సెలెక్ట్ అవుతారో టైర్ 3కి వెళ్ళిపోతారండి, లేదా దశ 3కి వెళ్తారు. ఇప్పుడు ఈ యొక్క స్టేజ్ 3కి వచ్చినటువంటి వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్వ్యూని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇందులో మనకి 100 మార్క్స్ అనేటువంటి ఉంటాయి. దీన్ని కూడా చూసుకోండి. మొత్తం ఇది ఏంటి అనేసి అంటే మనం ఈ యొక్క ఎంపిక ప్రక్రియలో 3 దశలుగా చూస్తున్నాం. టైర్ 1, టైర్ 2, టైర్ 3 అనేటువంటి వాటిని మీరు గమనించవచ్చు ఈ ఐబీలో. ఇదే ఐబీలో ఏదైనా సరే ఇదే దశలో ఉంటాయి సార్, దీన్ని గమనించండి. నెక్స్ట్ రిక్రూట్మెంట్ కి సంబంధించినటువంటి అర్హత అనేటువంటిది ఇచ్చాను. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం విద్యార్హత బ్యాచిలర్ డిగ్రీ అండి. ఇక్కడ చూసుకోండి, బ్యాచిలర్ డిగ్రీ మనం కలిగి ఉండాల్సి వస్తుంది. ఇక వయో పరిమితి వస్తే 18 సంవత్సరాలు, 27 సంవత్సరాలు ఇందాక అనుకున్నాం మనం. ఆగస్టు 10వ తారీఖు నుంచి మనం కౌంట్ చేసుకోవాల్సి వస్తుంది. అందులో గరిష్ట పరిమితి అనేసి అంటే ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు ఎక్స్ట్రా ఉంటుంది. ఏది ఈ యొక్క 27 సంవత్సరాల తర్వాత ఓబీసీ వాళ్ళంటే 30 సంవత్సరాల వరకు ఛాన్స్ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 సంవత్సరాలు ఎక్స్ట్రా, అంటే ఇది 27 కాబట్టి 5 కలిపి 32 సంవత్సరాల వరకు ఛాన్స్ ఉంది. ఆల్రెడీ డిపార్ట్మెంటల్ అభ్యర్థులు అయితేనేమో 3 సంవత్సరాలు, అదేవిధంగా వాళ్ళకి 40 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ ఛాన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మనకి కొన్ని కొన్ని ఉన్నటువంటి పరిస్థితులను బట్టేసి అయితే మనకి యొక్క వయస్సులో కూడా సడలింపు అనేటువంటిది ఇవ్వటం జరిగింది. దీన్ని గమనించవచ్చు. ఓకేనండి. ఇక దరఖాస్తుకు సంబంధించినటువంటి రుసుము, ఈ రుసుము ఎంత మనం పే చేయాల్సి వస్తుంది అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు అనేసి అంటే ఇక్కడ నియామకమైనటువంటి ప్రాసెసింగ్ రుసుము వచ్చేసి అందరూ అభ్యర్థులు 550 రూపాయలు అండి. జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, పురుషులు అయితేనేమో ఇక్కడ 550 రూపాయలు చెల్లించాలి. సేమ్ టు సేమ్ చూసుకోండి. ఇందులో మనకైతే దరఖాస్తు రుసుము అయితే ఏమీ లేదు. ఇక్కడైతే మాత్రం 100 రూపాయలు కట్టాల్సి వస్తుంది. మొత్తం ఫీజు 550 అయితే ఇక్కడ 650 రూపాయలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇది మీరు కొంచెం గమనిస్తే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు తెలుస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ కు మాత్రం అప్లికేషన్ పెట్టుకోకుండా ఉండమాకండి. ఎందుకు అనేసి అంటే దీనికి సంబంధించినటువంటి అవగాహన పరిస్థితులు చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ. అలాంటి సిచ్యువేషన్ లో మనకి స్టేట్ గవర్నమెంట్ లో ఉండేటువంటి కానిస్టేబుల్ ఎస్ఐ కోసం పడిగాపులు కాసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాటిలో మీరు అప్లికేషన్ పెట్టుకుంటే రావడానికి స్కోప్ చాలా చాలా ఎక్కువ. అలాగనేసి స్థానిక భాష మీదనే వ్యాసం రాయాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా మీకు కష్టతరమైనటువంటిది కాదు. దీన్ని మంచి గమనించండి. డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి విద్యార్థి కూడా వీటికి అప్లికేషన్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనండి, రైట్. ఇందులోనే మనకి ఇంకొకటి ఉన్నది సార్, దాన్ని కూడా మనం చూద్దాం ఒకసారి. ఇంకోటి కూడా ఇచ్చాడు చూడండి ఇక్కడ, ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీకి సంబంధించి సెక్యూరిటీ అసిస్టెంట్ అండి ఇది, లేదా ఎగ్జిక్యూటివ్ అనేటువంటి పోస్టుకు సంబంధించినటువంటిది. ఈ సెక్యూరిటీ అసిస్టెంట్ అనేటువంటి వాటిలో మనకు పోస్టుల సంఖ్య ఎంత అనేసి అంటే 4987 పోస్టులు. ఇందాక 3717 పోస్టులు, ఇక్కడైతే 4987 పోస్టులు. మొత్తం మీద కలుపుకుంటే మాత్రం దగ్గర దగ్గర 9000 చిల్లర పోస్టులు మనకి ఐబీలో రెండు కేటగిరీల నుంచి రావడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో చిన్న చిన్న కారణాలు చూపి సెంట్రల్ గవర్నమెంట్ కదా మేము పోలేస్తామా ఇలాంటివి పెట్టుకోకండి. మీరు గనక ఒకవేళ సెలెక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ దశ దిశ మొత్తం తిరిగిపోతుంది, మీ లెవెల్ ఒక్కసారిగా మారిపోతుంది. ఎందుకనేసి అంటే ఐబీ ఇంటెలిజెంట్ బ్యూరోకి సంబంధించినటువంటి ఏదైనా సరే పోస్ట్ ఒక రేంజ్ లో ఉంటుంది సార్, మీకు తెలియకపోవచ్చేమో కానీ అంత హైప్ గా ఉంటుంది అనమాట. సో దీన్ని గమనించండి, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమాకండి. ముందైతే అప్లికేషన్ పెట్టండి, పెట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఒకసారి రాసి వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది అనమాట, అరే మంచి పోస్ట్ కదా, మేము ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చారు అనేసి మీకు అనిపిస్తుంది అనమాట. అసలు ఇంత అఫీషియల్ గా ఉంటుందా ఈ నోటిఫికేషన్, ఇంత అఫీషియల్ గా ఉంటుందా ఈ పోస్ట్ అనేటువంటిది మీకు తెలుస్తుంది. సో ప్లీజ్ లైక్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు ఇట్లాంటి మంచి అప్డేట్స్ అనేటువంటి మీకు ముందుగా రావాలి అనేసి అనుకున్న మాత్రం మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ అండి, ఇక్కడ పోస్ట్ వచ్చిన తేదీ 26 జూలైలో వచ్చింది సార్. ఇది మనకి ఆగస్టు 17వ తారీఖు వరకు మనకి ఛాన్స్ ఉందండి. అది 10వ తారీఖు దాకుంది, ఇదైతే 17 వరకు ఉంది ఈ నెల. అది 10వ దాకుంటే ఇది 15 దాకుంది, 17 దాకుంది. మీరు గమనించండి దీన్ని. ఇక ఇది కూడా సేమ్ టు సేమ్, ఇది కూడా హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, అది కూడా హోం శాఖనే, ఇది కూడా హోం శాఖనే. ఈ రెండు కూడా ఒక్కల పరిధిలోనే మనకు రావడం జరుగుతుంది. పోస్ట్ పేరు సంబంధించి ఇది అనేసి అంటాం. ఇక దీంట్లో దరఖాస్తుకు సంబంధించినటువంటి రుసుము వచ్చేసి ఓబీసీ, అదేవిధంగా జనరల్, ఈడబ్ల్యూకి సంబంధించిన వాళ్ళందరూ కూడా 650 రూపాయలు పే చేయాలి. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎక్స్ సర్వీస్ మెన్లు అయితేనేమో అభ్యర్థులు 550, ఒక 100 రూపాయలు తక్కువ. మహిళలకు సంబంధించి కూడా 550. ఇట్లా మనకి ఏంటనేసి అంటే credit card, debit card, net banking అనేటువంటి ప్రతి ప్రక్రియ ద్వారా కూడా మనం దీన్ని చేసుకోవచ్చు. ఓకేనా అండి. ముఖ్యమైనటువంటి తేదీలు మీరు గమనిస్తే ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి జూలై 26 స్టార్ట్ అయిందండి మనకి. జూలై 26 స్టార్ట్ అయింది. ఆగస్టు 17 వరకు అయితే మనకి ఈ డేట్ అనేది ఉన్నది.
ఎవరైనా సరే పెట్టాలనేసి అనుకుంటారు, లేట్ చేయకుండా అర్జెంట్ గా ఈ యొక్క ప్రక్రియను కంప్లీట్ చేసేయండి. ఓకేనా అండి. ఆ నెక్స్ట్ వచ్చేసి చలాన్ అనేటువంటిది ఏమైనా ఉందా అనేసి అంటే ఎస్బీఐ దాని ద్వారా కూడా రుసుము చెల్లించుకోవచ్చు. ఇది 19 ఆగస్టు వరకు కూడా బ్యాంకింగ్ అనేటువంటిది ఆ సమయపాలన ఏదైతే ఉందో దాని ప్రకారం మీరైతే చేసుకోవచ్చు. ఇది దానికి సంబంధించి. ఇక ఇందులో ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు మనం చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి దానికి దీనికి ఎగ్జామినేషన్ సెంటర్లు ఎలా ఉంటాయి, ఎగ్జామినేషన్ సెంటర్లు ఎలా ఉంటాయి అనేసి అంటే ఒకటి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ప్రధానంగా ఇందులో అయితే మాత్రం విజయవాడ ఉంటుందండి, విజయవాడ. ఇక మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లు వచ్చేసి మెయిన్ మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో విశాఖపట్నానికి సంబంధించినటువంటిది కావచ్చు, ఇటు తిరుపతికి సంబంధించినటువంటిది కావచ్చు, అనంతపురం కావచ్చు, ఇట్లా మనకి ఏంటి అనేసి అంటే మెయిన్ మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి సిటీలో కూడా ఎగ్జామ్ సెంటర్ వేయబడుతుంది. కాబట్టి ఎగ్జామ్ సెంటర్ దగ్గర కంగారు పడాల్సిన పని లేదు. అదే ఇదేనా. అదే తెలంగాణ అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళకైతే పక్కాగా హైదరాబాద్ ఉంటుంది, వరంగల్ ఉంటుంది, ఖమ్మం అనేటువంటిది ఉంటుంది, కరీంనగర్ కూడా ఉంటుంది, మహబూబ్ నగర్ కూడా ఉంటుంది సార్. వీటిని గమనించండి, ఓకేనా. అంటే south and north, east, west మొత్తం కవర్ అయ్యే విధంగా చూసుకొని ఆ యొక్క సెంటర్లు అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. దానికి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి ఆ పరివాహక ప్రాంతంలో ఎగ్జామ్ రాసే విధంగా వెసులుబాటు కలగజేస్తారు. సో దీన్ని గమనించండి. కాబట్టి అయ్యో మాకు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కదా మేము పెట్టామనేసి అంటే ఎక్కడికో పోయి రాయాలన్నా ఇట్లాంటి పరిస్థితి కూడా లేదు. మన స్థానికంగా దగ్గరగా ఉన్నటువంటి మేజర్ సిటీస్ లోనే మనకి ఖచ్చితంగా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ కంగారు పడుకోకుండా అయితే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. రైట్, దీనికి సంబంధించినటువంటిది ఇది. ఇక దీంట్లో చూడండి సార్ ఒకసారి జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎంత, 2471 పోస్టులు ఉన్నాయి. అదే విధంగా ఓబీసీ వాళ్ళకైతేనేమో 1015 పోస్టులు ఉన్నాయండి. ఇక వెనకబడినటువంటి వారికైతే 501 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి సంబంధించి 574, ఎస్టీకి సంబంధించి 426, మొత్తంగా వచ్చేసి 4987 పోస్టులు అనమాట. దగ్గర దగ్గర 5000 పోస్టులు ఉన్నాయనేసి గుర్తుపెట్టుకోండి. ఇది మంచి నోటిఫికేషన్ సార్, దీన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. ఇగో ఇక్కడ మీకు ఇచ్చే కదా, తెలుగుకు సంబంధించి 37వ విజయవాడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ 104 పోస్టులు ఉన్నాయి ఒక్క ఏపీలోనే, 117 పోస్టులు తెలంగాణలో ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ 104 పోస్టులు ఏపీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కేటగిరీలోకి వస్తే 117 పోస్టులు తెలంగాణకు సంబంధించి రావడం జరిగింది. ఇది గమనించండి ఇందులో, ఓకేనా. సెక్యూరిటీ అసిస్టెంట్ ఐబీకి సంబంధించినటువంటి పోస్టులలో ఆంధ్ర తెలంగాణలో ఇచ్చినటువంటి పోస్టుల సంఖ్య ఇది సార్. ఇది గమనించి మీరు వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వదిలిపెట్టుకోకుండా అయితే పక్కాగా అప్లికేషన్ పెట్టుకోండి. Okay sir, right. ఇక దీంట్లో కూడా సేమ్ టు సేమ్ సార్. ఏంటి ఇక్కడ అనేసి అంటే జనరల్ అవేర్నెస్ వస్తుంది, క్వాంటిటేటివ్ అబిలిటీ అంటే ఇది మనకి అర్థమెటిక్ వస్తుంది, సేమ్ లాజికల్ రీజనింగ్ కూడా వస్తుంది, జనరల్ లాంగ్వేజ్ వస్తుంది, general studies same to same. అందులో ఉన్న 5 పేపర్లు ఇందులో ఉన్న 5 పేపర్లు, అందులో 100 మార్కులు ఇందులో కూడా 100 మార్కులు సేమ్ టు సేమ్ వస్తుంది. 1/4 నెగిటివ్ కూడా యాజ్ it is గా ఉంటుంది. అంటే ఒక్కదానికి మీరు కరెక్ట్ గా చదివారనేసి అంటే రెండింటికి ఎలిజిబిలిటీ అయినట్టే.
దాన్ని దీన్ని చూసుకోండి, ఒకేసారిగా కొట్టిపడేసేయండి. ఓకేనండి, రైట్. దానికి సంబంధించినటువంటి వివరణ ఇది. మొత్తం ఇదైతే సేమ్ టు సేమ్ రాత పరీక్ష అనేటువంటి స్థానిక భాష మాండలికంలో 500 పదాలతో ప్యాసేజ్ రాయాల్సి వస్తుంది. ఇంగ్లీష్ లోకి కూడా కన్వర్ట్ చేయాల్సి వస్తుంది. అది కూడా పెద్ద విషయం ఏం కాదు, చాలా ఈజీగా చేయొచ్చు. ఆ ఇంటర్వ్యూ అనేటువంటిది కూడా ఉంటుంది. ఇందులో కూడా tier 1, tier 2, tier 3 same. అందులో కూడా tier 1, tier 2, tier 3 అనేటువంటి దశలనే మనం అక్కడ ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి. ఆడ అదే ఉంది, ఇక్కడ కూడా అదే ఉంది, పోస్ట్ మాత్రం వేరుగా ఉంది. ఇది మీరు గమనించండి. ఇక నెక్స్ట్ అక్కడైతేనేమో డైరెక్ట్ గా 45,000 నుంచి ఉంది సార్. దానికంటే ఇది కొంచెం చిన్న పోస్ట్ కాబట్టి దీని లెవెల్ వచ్చేసి పే స్కేల్ 21,000 నుంచి 69,000 మధ్య ఉంది. అది 45,000 నుంచి 1,45,000 మధ్య కనిపిస్తే, ఇదైతేనేమో 21,000 అంటే 700 అంటే 22,000 వేసుకోండి, 22,000 నుంచి 70,000 వరకు ఇది మనకు కనిపిస్తుంది. ఇక టైర్ 1, టైర్ 2 ఇంటర్వ్యూ అనేటువంటి ఆధారంగా దీన్ని ఎంపిక చేయడం జరుగుతుంది. గమనించండి, ఆ పోస్ట్ ఈ పోస్టు రెండు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఒకసారి కష్టపడి చదివారంటే అది ఇది రెండు కూడా ఒకేసారిగా వచ్చే విధంగా ఉంటుంది. దీన్ని గమనించి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను కంప్లీట్ చేయండి. ఓకేనండి, రైట్. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం ప్లీజ్ కామెంట్ సార్, ఒక్కసారి కామెంట్ చేయండి, ఆటోమేటిక్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏది కావాలన్నా సరే ఆ కామెంట్ రూపంలో అయితే తెలియపరుస్తుంది.